ఏపీలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ముగ్గురి పేర్లను టీడీపీ ఖరారు చేసింది. కావలి గ్రీష్మ, బీటీ నాయుడు, బీద రవిచంద్రలకు అవకాశం ఇచ్చింది అధిష్టానం. ఏపీలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ముగ్గురి పేర్లను టీడీపీ ఖరారు చేసింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
టీడీపీ ఎమ్మెల్సీ అభ్యర్థులు ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించినటువంటి జాబితాని కాసేపు క్రితం అధికారికంగా ప్రకటించారు. అందులో భాగంగానే ఎమ్మెల్సీలుగా కావలి గ్రీష్మ, బీద రవిచంద్ర, అదేవిధంగా బీటీ నాయుడు. బీటీ నాయుడుకి ఇప్పటివరకు ఉన్నటువంటి ఎమ్మెల్సీ స్థానాన్ని కంటిన్యూ చేసినట్టుగా కనిపిస్తుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీకి సంబంధించినటువంటి సామాజిక వర్గాలకి ప్రాధాన్యత ఇచ్చారు. ఇక అగ్రవర్ణాలుగా ఉన్నటువంటి ఓసీ వర్గంలో ఉన్నటువంటి కమ్మ కాపులు ఈసారి ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి స్థానంలో అవకాశం లేనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే కాపు విషయంలో చూసుకుంటే కనుక జనసేన నుంచి నాగబాబు ఉన్నారు కాబట్టి ఇంకా బీజేపీకి ఒక స్థానం ఇవ్వటం వల్ల టీడీపీకి కేవలం మూడు స్థానాలకే పరిమితమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. బీజేపీ నుంచి మరో అభ్యర్థిని ప్రకటించాల్సినటువంటి సిచ్యువేషన్. అక్కడ కూడా సోము వీర్రాజు లేదంటే మాధవ్ మాధవ్కి మళ్ళీ ఎమ్మెల్సీ ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఇద్దరు నాయకులు నాయకుల్లో ఒకరు కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులు ఉన్నటువంటి కాపుకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేటువంటి అవకాశం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సామాజిక వర్గాల సమీకరణాలకు సంబంధించినటువంటి అంశమైన టీడీపీ ఎక్కువ ఫోకస్ పెట్టుకుంది. అందులో భాగంగానే ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి నేతలకు అవకాశం కల్పించారు. మరోవైపు చూసుకుంటే బీటీ నాయుడు ఆయనకి ఉన్నటువంటి ఇప్పటికే ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు. ఆయనకి మరోసారి పదవి అవకాశం కల్పించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తంలో చూసుకుంటే కనుక అత్యంత ఉత్కంఠమైనటువంటి పరిస్థితులకు సంబంధించినటువంటి నేపథ్యంలో ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి స్థానాల్ని టీడీపీ ప్రకటించింది. ఇందులో భాగంగానే కొద్దిసేపు క్రితం ప్రకటించినటువంటి స్థానాల్లో కావలి గ్రీష్మ, బీద రవిచంద్ర యాదవ్, బీటీ నాయుడు పేర్లను అధికారికంగా ప్రకటించినటువంటి సిచ్యువేషన్ ఉంది. రేపటితో నామినేషన్లకు సంబంధించినటువంటి గడువు ముగుస్తున్నటువంటి నేపథ్యంలో ఈ నామినేషన్కి సంబంధించినటువంటి ప్రక్రియకు సంబంధించినటువంటి అంశం పైన ఇప్పటికే అభ్యర్థులు ఉత్కంఠమైనటువంటి పరిస్థితులు ఏర్పడింది. ఆల్రెడీ సీటు ఆశించి రానటువంటి నాయకులకి టీడీపీ అధిష్టానం నుంచి స్వయంగా ఫోన్ చేశారు. సామాజిక వర్గాల సమీకరణాలకి అడ్డుకట్ట వేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. అట్ the same time మూడు పార్టీలు, కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం ముందుకున్నటువంటి నేపథ్యంలో మూడు పార్టీలకి సీట్లు ఇవ్వాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. బీజేపీ ఆఖరి నిమిషంలో సీటు కోసం పట్టుబడినటువంటి నేపథ్యంలో చేసేది లేనటువంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి నాయకత్వం అర్థం చేసుకోవాలని చెప్పి కూడా పార్టీ నాయకత్వం ఆయా నాయకులకి ఫోన్ చేసి స్వయంగా రిక్వెస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అందులో దేవినేని ఉమా, టీడీ జనార్దన్ వంటి కీలకమైనటువంటి నేతలు ఉన్నారు. వంగవీటి రాధ కాపు సామాజిక వర్గం నుంచి వంగవీటి రాధాకి సీటు దక్కుతుందని చెప్పి భావించారు. అయినప్పటికీ కూడా ఆయనకు కూడా కాపు సామాజిక వర్గం కావడంతో అటు నాగార్జున బాబుకి జనసేన నుంచి సీటు దక్కినటువంటి నేపథ్యంలో ఆ కోటాలో కాపు సామాజిక వర్గం కోటాలో ఆయన కూడా దూరమైనటువంటి సిచ్యువేషన్ కనిపించింది. మొత్తం మీద వంగవీటి రాధ అత్యంత సీనియర్ గా ఉన్నటువంటి నాయకుడు, ఆయన పార్టీకి మొదటి నుంచి కూడా అనుకో ప్రచారం చేసినటువంటి వ్యక్తి, స్టార్ క్యాంపెయినర్ గా పనిచేసినటువంటి వ్యక్తి. ఆయనకు కూడా ఈసారి ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి స్థానంలో సీటు దక్కకపోవడం కూడా ఆయన అభిమానులు కొంతవరకు నిరాశ గురి చేసింది. అయితే బీజేపీకి సంబంధించినంత వరకు కూడా ఒక సీటు ఇవ్వాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడినప్పుడు కొంతవరకు కూడా పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం త్యాగం చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి ఇతర రాబోయేటువంటి రోజుల్లో వచ్చేటువంటి పదవుల్లో తగిన ప్రాధాన్యత ఇస్తాం, పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వానికి పూర్తిగా అండగా ఉంటుంది అనేటువంటి ఒక భరోసా కల్పించేటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి స్థానాలకు సంబంధించినటువంటి అంశంలో టీడీపీ నుంచి వంగవీటి రాధా పేరు బాగా వినిపించింది. అయినప్పటికీ కూడా ఆయనకి స్థానం దక్కలేదు. కేవలం జనసేన నుంచి నాగేంద్ర బాబుకి అవకాశం ఇవ్వాల్సి రావడం. అదేవిధంగా బీజేపీ నుంచి కూడా సోము వీర్రాజు కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులు, ఆయన కూడా అక్కడ ఛాన్స్ ఇచ్చిన సిచ్యువేషన్ కనిపించింది. ఇంకా ఎమ్మెల్సీ మరో ఎమ్మెల్సీ బీజేపీ నుంచి మాధవ్ కూడా రేస్ లో ఉన్నారు. అక్కడ కూడా ఆయనకు సంబంధించినటువంటి నాయకత్వం, ఆయన మొదటి నుంచి కూడా బీజేపీకి అనుకూలంగా ఉన్నటువంటి నాయకత్వం ముందు ఉండి నడిపించినటువంటి సిచ్యువేషన్ చూస్తాం. మొత్తం మీరు చూసుకుంటే కనుక ఎమ్మెల్సీకి సంబంధించి ఐదు ఎమ్మెల్సీ కోటాలలో రెండు జనసేన, అదేవిధంగా బీజేపీ తీసుకున్నారు. మిగిలినటువంటి మూడు స్థానాలకు సంబంధించినంత వరకు కూడా పార్టీ నాయకత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గానికి అధిక ప్రాధాన్యత ఇచ్చినట్టుగా మనం చెప్పుకోవచ్చు. Varalakshmi.
Right Harish, thank you.